సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడూ సింగిల్గా ఉంటూ లైమ్ లైట్లో ఉండే స్టార్ హీరోయిన్ త్రిష వయసు నలభై దాటిన తర్వాత కూడా వరుస సినిమాలు చేస్తూనే ఉంది ఈ బ్యూటీ. సినిమాలు మాత్రమే కాదు, పెళ్లి న్యూస్తో కూడా ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటుంది. తాజాగా మరోసారి పెళ్లి వార్తలతో సోషల్ మీడియాలో ట్రెండ్ అయిన ఈ బ్యూటీ ఇప్పుడు క్లారిటీ న్యూస్తో ఎప్పట్లానే మరోసారి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తన పెళ్లిపై కుండ బద్దలు కొట్టినట్టు రియాక్ట్ అయింది. ఓ కొత్త బిజినెస్ మ్యాన్ త్రిష జీవితంలోకి ఎంటర్ అయ్యాడని రెండు మూడు రోజుల నుంచి వార్తలు నెట్టింట వైరల్ అయ్యాయి. చెన్నైలోని ఓ ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించిన వ్యక్తి అని చాలా సైట్స్ ఊదరగొట్టాయి. ఇద్దరు గతేడాది నుంచి క్లోజ్గా ఉన్నారని, ఇప్పుడు పెళ్లి డిస్కషన్స్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయంటూ న్యూస్ సర్క్యులేట్ చేశాయి. త్రిష తాజాగా ఈ వార్తలపై ఘాటుగా రియాక్ట్ అయింది. నా జీవితాన్ని ప్లాన్ చేస్తున్న వారిని నేను ప్రేమిస్తా, హనీమూన్ షెడ్యూల్ కూడా చెబుతారని వెయిటింగ్ అంటూ త్రిష సెటైరికల్గా పోస్ట్ పెట్టింది. దీంతో మరోసారి ఆమె పెళ్లి వార్తలను కరాఖండిగా ఖండించినట్లయింది. ఇక వయసు నలభై రెండు దాటినా కూడా త్రిష గ్లామర్ గ్రేస్ మాత్రం ఇంకా తగ్గలేదు. ప్రస్తుతం తెలుగులో విశ్వంబర, తమిళంలో సూర్య కరుప్పుతో పాటు మరికొన్ని సినిమాలు చేస్తుంది ఈ బ్యూటీ.